Hi friends, welcome to Jashwik Collections. ఇప్పుడైతే మరొక beautiful collection అయితే చూసేద్దాము. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రజెంట్ ఈరోజు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి 3 cut sarees అండి. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి డోలా వస్తుంది అండ్ అలాగే మ్యాష్మెల్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగున్నాయి అండ్ అలాగే మనకి బెనారస్లో కూడా ఉన్నాయన్నమాట. సో వీడియో ఎండ్ వరకు చూడండి క్లారిటీగా. కలెక్షన్ అయితే చాలా బాగుంది అండ్ చాలా మంచి డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 3 కట్స్ లెంత్ వచ్చేసి 5 నుంచి 6 మీటర్ల వరకు ఉన్నాయండి. కొన్ని కొన్ని వచ్చేసి 5 to 5.5 metre ఉన్నాయి. సో 5 మీటర్స్ అయితే కన్ఫామ్గా వచ్చేస్తున్నాయి. బట్ ఏది ఏదని మాత్రం అడగదండి, 5 మీటర్లు మాత్రం కన్ఫామ్గా వస్తాయి. అండ్ అలాగే ఒక పళ్ళు అయితే మ్యాక్సిమం వస్తుందండి. ఒకవేళ రాకున్నా కానివ్వండి 5 మీటర్స్ అయితే కన్ఫామ్గా వస్తుంది. బ్లౌజెస్ అయితే రావు. సో ఇవేంటంటే డ్రెస్సెస్ పర్పస్కి చక్కగా యూజ్ చేసుకోవచ్చు. డ్రెస్సెస్కి, లెహెంగాస్కి, హాఫ్ శారీ పర్పస్కి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. మీకు హాఫ్ శారీకి అలాగా కన్వర్ట్ చేసుకోవడానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ ఓణితోటి పేర్ చేసుకుంటే మీకు ఏంటంటే మంచి లెహంగా ఆర్ లంగా ఓణికి చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మ్యాష్మెల్లో నేను చెప్పాను కదండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా ఉంది, మ్యాష్మెల్లో ఉంది, డోలా పట్టు ఉంది అండ్ అలాగే బుట్టీస్, వివింగ్ బుట్టీస్ వచ్చినాయి ఉన్నాయి. సో వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు క్లారిటీ అయితే వస్తుంది. అండ్ మ్యాష్మెల్లోలో అనమాట. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. మెయిన్గా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ దీనికి కలర్ కాంబినేషన్ వచ్చేసి ఏంటంటే ఇది వైన్ రెడ్ కలర్కి గ్రీన్ కలర్ వచ్చిందనమాట. అండ్ దీంట్లో ఉన్న డిజైన్స్ కూడా చూపిస్తాను. స్క్రీన్ మీద నెంబర్ అనేది ఉంటుంది, అది వచ్చేసి వాట్సాప్ నెంబర్. ఆ నెంబర్లో మీకు నచ్చింది స్క్రీన్ షాట్స్ తీసేసి నాకు సెండ్ చేస్తే అవైలబిలిటీ అనేది చెక్ చేసి చెప్తామండి. ఎక్కడికైనా కొరియర్ అనేది చేస్తాము. సింగిల్ శారీకైనా సరే కొరియర్ అనేది ఉంటుంది. అండ్ అలాగే కొరియర్ ఛార్జ్ కూడా మనకి ఏంటంటే సింగిల్ శారీకైనా ఉంటుంది. ఎన్ని తీసుకున్నా కానీ ఛార్జ్ అయితే ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అనేది ఉండదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే చేసుకోవాలి. జీపే are PhonePe అనేది చేసుకోవాలి. ఆన్లైన్ ఓన్లీ అనమాట. సిఓడి ఆప్షన్ అనేది ఉండదు. సో చాలామంది అడుగుతున్నారు, సో సిఓడి ఉంటుందా అని చెప్పని. కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు కదా, సో వాళ్ళ కోసం అని చెప్పని చెప్తున్నాను. సిఓడి ఆప్షన్ అనేది ఉండదు. అండ్ పోస్టల్ సర్వీస్ కూడా ఉంటుంది. అండ్ సింగిల్ శారీకైనా సరే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రాగా ఉంటుంది. అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. 3 కలర్స్ వచ్చినాయి చూసారా. శారీ అనేది చాలా బాగుంది. అండ్ ఇది కూడా అండి మ్యాష్మెల్లో వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది వచ్చేసి పర్పుల్ కలర్కి ఇదేంటంటే లావెండర్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. సూపర్గా ఉంది. లావెండర్ కలర్ బ్లౌజ్ కానివ్వండి, అంటే యోగ్ పార్ట్కి తీసేసుకుని డ్రెస్ లాగా డిజైన్ చేసుకున్నా కానివ్వండి చాలా బాగుంటుంది డ్రెస్ అనేది. అండ్ ఓణిగా కన్వర్ట్ చేసుకున్నా కానివ్వండి చాలా సూపర్గా ఉంటుంది. అండ్ ఆరెంజ్ కలర్, ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్కి ఇలాగా పీకాక్ ప్యాటర్న్లా వచ్చింది చూడొచ్చు. చిన్న చిన్న బుటీస్ మొత్తం కూడా ఈరోజు నేను చూపించే ఈ వీవింగ్ వాటిల్లో కానివ్వండి అండ్ డోలాలో కానివ్వండి, ఎక్కడైనా సరే మొత్తం బార్డర్స్ చూస్తున్నారు కదా. సో అన్నీ కూడా వివింగే వస్తుంది తప్పితే మనకి ఇక్కడ కూడా ఫాయిల్ ప్రింట్ అనేది రాదు. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. సో వీటిలో ఉన్న కలర్స్ అనేవి నేను క్లియర్గా చూపిస్తాను. సో మీకు ఏది నచ్చితే అది హ్యాపీగా బై చేసుకోవచ్చు. అండ్ కాస్ట్ చెప్పలేదు కదండి, వెరీ వెరీ రీజనబుల్ కాస్ట్ అండి. ఓన్లీ 110 రూపీస్. 110 రూపాయలకే ఇంత మంచి కలెక్షన్ మిస్ చేసుకోవద్దని అయితే చెప్తాను. 110 రూపాయలు మాత్రమే మంచి కలెక్షన్. 5 మీటర్లు వచ్చేస్తుంది అనమాట. మీరు లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి చక్కగా యూజ్ చేసుకోవచ్చు. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఫ్యాబ్రిక్ మనకి శారీ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో, శారీ పన్నా ఎలా ఉంటుందో అలాగే వస్తుంది కాబట్టి రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది బ్రౌన్ కలర్ అనమాట. సో నెక్స్ట్ ఎల్లోకి ఇలాగ రెడ్ కలర్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగున్నాయి. మీరు ఒకసారి అబ్జర్వ్ చేశారంటే కాంబినేషన్స్ కానివ్వండి, డిజైన్స్ కానివ్వండి, అన్నీ కూడా ప్రజెంట్ ట్రెండీగా ఉన్న కలెక్షన్. సో మీకు మంచిగా యూజ్ అవుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఆరెంజ్కి పింక్ కలర్ అనమాట. సో ఫ్రాక్కి కానివ్వండి, లాంగ్ ఫ్రాక్కి కానివ్వండి, అదర్వైజ్ మీరు శారీలా కన్వర్ట్ చేసుకుంటాము అంటే 2 కట్స్ అయితే పడతాయండి. అంటే 2 జాయింట్స్ పడతాయి. సో ఎక్కడైనా రావచ్చు. సో దానికి ఓకే అనుకుంటేను బుక్ చేసుకోండి. మేము ఇంటికాడేనండి, మాకు పర్వాలేదు, 5 మీటర్స్ ఉన్న ఎనఫ్ మాకు, మేము సన్నగా ఉంటాము, ఇంటికాడే ఉంటాము. సో 2 కట్స్ ఉన్న ప్రాబ్లం లేదు, మాకు రెగ్యులర్ వేర్కి కావాలి అనుకుంటే తీసుకోవచ్చు. బట్ శారీకి యూజ్ చేసుకోవచ్చు అని చెప్పని అన్నారు. ఇప్పుడు శారీకి 2 కట్స్ పడుతున్నాయి అని చెప్పని మాత్రం అనొద్దండి. నేను క్లారిటీగా వీడియోలో చెప్తున్నాను, ఒకసారి వినండి వీడియోలో నేను ఏం చెప్తున్నాను అనేది. 5 మీటర్లు కన్ఫామ్గా ఉంటుంది. 5 నుంచి ఎంతైనా రావచ్చు, 5 నుంచి 6 మీటర్ల వరకు 2 కట్స్ అయితే పడతాయి. సో అవి ఎక్కడ పడతాయి అనేది తెలీదు. బట్ డ్రెస్సెస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి అయితే సూపర్గా యూజ్ చేసుకోవచ్చు. శారీస్కి అనేది అది మీకు ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. అండ్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇలాంటివి మీరు మామూలుగా ఏ మ్యాచింగ్ సెంటర్లోకి వెళ్ళి ఇలాగా కన్వర్ట్ చేసుకోవడానికి డ్రెస్సెస్కి వాటికి కావాలంటే మాత్రం మీకు ఈ కాస్ట్కి అయితే దొరకవు. అండ్ బొటిక్ వాళ్ళకి కూడా ఏంటంటే ఇలాంటివి ఏంటంటే మీరు డిజైన్ చేసుకొని, అంటే మీరు ఓన్గా స్టిచ్ చేసుకొని సేల్ చేసుకుంటే మంచి ప్రాఫిట్ అయితే ఉంటుందన్నమాట. మంచి మంచి కలర్స్ చూసారా, ఇది ఆనియన్ పింక్ అయితే వస్తుంది, చిన్న బార్డర్, టెంపుల్ బార్డర్ వస్తుంది. సో ఇలాగ మంచి మంచి కలర్స్, మంచి మంచి designs, very very reasonable cost అండి. ఓన్లీ 110 రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి మిస్ చేసుకోవద్దు. ఆఫర్ ప్రైస్ అని చెప్పొచ్చు. చాలా బాగున్నాయి, దట్టు చాలా రీజనబుల్ ప్రైస్. అండ్ ఫ్యాబ్రిక్ విషయంలో అయితే అస్సలు ఆలోచించాల్సిన పని లేదు. మన దగ్గర రిసీవ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇచ్చే ఫస్ట్ కాంప్లిమెంట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. అది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే పెడుతూ ఉంటారు. బయట కంపేర్ చేస్తే మీ దగ్గర చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి అని చెప్పని. సో అదే ఫ్యాబ్రిక్ అనేది మనం అలాగే మెయింటైన్ చేస్తాము. మంచి ఫ్యాబ్రిక్ అనేది రీజనబుల్ ప్రైజెస్లోనే ప్రొవైడ్ చేస్తూ ఉంటామండి.
సో, మంచి మంచి కలెక్షన్స్ అనేవి రెగ్యులర్‌గా పెడుతూ ఉంటాం కాబట్టి ఇంకా మన వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కామెంట్ చేయండి. మంచి కలెక్షన్ అనేది రెగ్యులర్‌గా పెడుతూనే ఉంటాం. అండ్ గ్రూప్ లింక్ కూడా ఉంటుందండి డిస్క్రిప్షన్‌లో. మీకు వీడియో పెట్టిన వెంటనే లింక్ కావాలి అనుకుంటే మాత్రం డెఫినెట్‌గా జాయిన్ అవ్వచ్చు. మీకు ఏంటంటే వెంటనే లింక్ అనేది వచ్చేస్తుంది కాబట్టి ఫాస్ట్‌గా చూసుకొని బుకింగ్ పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. మంచి మంచి కలెక్షన్స్ అండి. మనకి మంచి మంచి డిజైన్స్ అనేవి నేను ప్రొవైడ్ చేస్తూనే ఉంటాను. అది కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్‌లో. అండ్ ఇది వచ్చేసి green and blue colour combination చాలా బాగుంది. కాంబినేషన్ కానివ్వండి, బార్డర్ కానివ్వండి చాలా బాగుంది చూడొచ్చు. మనకి నీ లెంత్ వరకు కూడా వచ్చింది. లాంగ్ ఫ్రాక్ అయితే చాలా బాగుంటుంది. అండ్ బ్లాక్ కలర్ అనమాట ఇది వచ్చేసి. ప్రతి ఒక్కటి కూడా నేను మళ్ళీ చెప్తున్నానండి, ప్రతి ఒక్కటి కూడా బార్డర్స్ వచ్చేసి మనకి <clears throat> weaving బార్డర్సే వస్తాయి తప్పితే ఎక్కడ కూడా ఫాయిల్ ప్రింట్ అనేది రాదు. And yellow colour and Banaras weaving saris కూడా ఉన్నాయండి కొన్ని పీసెస్. సో అన్నీ కూడా నేను మంచి రీజనబుల్ ప్రైసెస్కి పెట్టేస్తున్నాను కాబట్టి మీ ఫ్రెండ్స్కి కానివ్వండి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. అండ్ మంచిగా సపోర్ట్ చేస్తున్నారండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలా మందికి యూజ్ అవుతుంది. సో తప్పకుండా లైక్ చేయండి అండ్ అలాగే కామెంట్ కూడా చేయండి అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఎల్లో కలర్. ఇది వింటేజ్ లుక్ లాగా ఉందన్నమాట శారీ అనేది. So yellow colour. And next వచ్చేసి ఇది మనం ఫస్ట్ చూసాం కదా పర్పుల్ కలర్. సో దాంట్లో ఏంటంటే ఈ కలర్ కాంబినేషన్ కూడా ఏంటంటే క్వైట్ ఆపోజిట్ ఉందన్నమాట. లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో ఉంది. అండ్ ఇది కూడా black and grey colour, like off white and grey colour మిక్స్లో ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ అనమాట. సో మంచి మంచి కలెక్షన్ అయితే మనం రెగ్యులర్గా పెడుతూ ఉంటాం. ఇంకా మన వీడియోస్ చూస్తూ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ తప్పకుండా లైక్ చేయండి అండి. ఇంత మంచి కలెక్షన్ ఇంత రీజనబుల్ ప్రైజెస్లో పెడుతున్నాం కాబట్టి జస్ట్ మీరు లైక్ చేయడం వల్ల మాకు కూడా చాలా బూస్టప్లా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రీన్ కలర్ అనమాట. బాటిల్ గ్రీన్ అంటారు కదా, సో ఆ కలర్. బార్డర్ చూసారా, బార్డర్ కూడా చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ దీంట్లో ఉన్న కలర్స్ అయితే చూపిస్తున్నాను ఇలాగా. ఇది స్కై బ్లూ కలర్ వస్తుందన్నమాట. సూపర్గా ఉంది. శారీస్ అన్నీ చాలా బాగున్నాయండి. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏ శారీ తీసుకోవాలని చెప్పని అనేది కన్ఫ్యూజ్ అయిపోతారనమాట. బట్ ఒక్కటే పెట్టమాకండి, ఎక్కువగా పెట్టండి. అవైలబిలిటీ అనేది ఫాస్ట్గా చెప్తాను. So thank you and bye.